అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు వంగరి సాయి కుమార్, boduppal Janasena Party. chiluka Praveen అనే ఒక లుచ్చా లఫంగిగం గురించి మాట్లాడడానికి వచ్చిన. You news అనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఆ లుచ్చగాడు ఇష్టం వచ్చినట్టు నోరు అదుపులు లేకుండా ఎవరిని పడితే వాళ్ళని కుక్కవాగుడు వాగుకుంటా పిచ్చి పట్టినట్టు మాట్లాడుతుండు chiluka Praveen అనేటోడు. ఈరోజు మనం చూసుకున్నట్టయితే కొన్ని కోట్ల మందికి తెలిసినటువంటి వ్యక్తి Pawan Kalyan గారిని ఈరోజు వాడు విమర్శించడం జరిగింది, chiluka Praveen అనేటోడు. అరే chiluka Praveen, నీకు ఒకటే చెప్తున్నా, గుర్తుపెట్టుకోరా. నువ్వు హైలైట్ కావాలి అని అనుకుంటే సొంతంగా కష్టపడు, నువ్వు పేరు తెచ్చుకో, అది మాకు సంబంధం లేనటువంటి విషయం. ఒక మచ్చలేనటువంటి నాయకుడిని, కొన్ని కోట్ల మందికి తెలిసినటువంటి Pawan Kalyan గారిని నీ నోరు అదుపులో లేకుండా మాట్లాడడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకోరా లుచ్చా లఫంగిగా. నీ బతుకుకి నీ స్థాయి, అరే నీ స్థాయి గల్లీలలో శనగబట్టలు అమ్ముకునే స్థాయి రా లుచ్చగానిది. నువ్వు కూడా Pawan Kalyan గురించి మాట్లాడతావురా లుచ్చా? చెంపలు వాయగొట్టి నీ మెడల చెప్పుల దండ లేపిస్తాం మా Janasena Party తెలంగాణ వీర మహిళలతో. లుచ్చా లఫంగిగా గుర్తుపెట్టుకో. బహిరంగ క్షమాపణ చెప్పకపోతే మాత్రం నువ్వు ఏడా కనిపిస్తే ఆడా నీకు చెప్పు దెబ్బలు, నిన్ను ఎట్లా కొడతామో కూడా తెలియదురా లుచ్చా లఫంగిగా. Pawan Kalyan గారితో పెట్టుకున్నా, జన సైనికులతో పెట్టుకున్నా, Pawan Kalyan గారి అభిమానులతో పెట్టుకున్నా నీ చెంప చెల్లుమనే సమాధానం చెప్తాం. తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డగా తెలంగాణ నుండి నీకు సవాల్ విసురుతున్నారా లుచ్చా లఫంగిగా. నీ బతుకుకి నీ స్థాయికి తగ్గట్టు మాట్లాడరా లుచ్చా. నువ్వు ఎంతమంది దగ్గర బ్రోకర్ దందాలు చేసి, ఎంతమంది అమ్మాయిల దగ్గర నువ్వు పైసలు తీసుకొని నీ లుచ్చా వాగుళ్ళు, నీ లుచ్చా దందాలు, నీ ఫోన్పేలు, గూగుల్ పేలు ఎంతమంది దగ్గర నువ్వు పైసలు తీసుకొని నీ ఛానల్ ఎట్లా నడిపిస్తున్నావు, నువ్వు యూట్యూబ్ ఛానల్ మాకు అన్నీ తెలుసురా లుచ్చగా. నీ పనిలో ఉన్నామనుకో నువ్వు, మేము కానీ ఒకవేళ నీ పనిలో ఉన్నామనుకో ఒక 5 మెతుకులు కూడా అన్నం తినలేవు రే నువ్వు లుచ్చా లఫంగిగా. నీకు దమ్ము లేనో నువ్వు ఎందుకు మాట్లాడుతావురా లుచ్చగా? ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేవురా లుచ్చాను. నీకు ఎందుకురా నీకు పీకుడు మాటలు అన్నీ? నీకు దమ్ముంటే ఫోన్ లేపురా లుచ్చగా. లేకపోతే నువ్వు ఏడున్నావు చెప్పు, మేమన్నా వస్తాం. చెప్తా మేము ఏడున్నామో చెప్తాం, నువ్వన్నా రారా లుచ్చగా. నీకు దమ్ము లేనప్పుడు ఎందుకు మాట్లాడతావురా? అంటే నువ్వు హైలైట్ కావేదా మన Pawan Kalyan గురించి మాట్లాడి? లుచ్చా లఫంగిగా Pawan Kalyan గారి గురించి మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఈరోజు మా మైండ్లో ఉంది. నువ్వు ఎక్కడ కనిపించినా కానీ నీ ముఖం షేప్ అవుట్ చేయకపోతే అడుగురా రే chiluka Praveen. తస్మా జాగ్రత్త గుర్తుపెట్టుకోరా లుచ్చా లఫంగిగా రే బోషిడికేగా.